హాయ్ గైస్, మొన్న సండే రోజు నేను అలసంద వడలు దాంట్లోకి చికెన్ సూప్ చేసుకున్నా. అలసంద వడలు బాగా శుభ్రంగా కడిగేసుకొని బ్యాళ్ళు ఇలా నేను గ్రైండర్లో వేసుకుందామని అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. బ్యాళ్ళు కొన్ని పక్కన తీసి పెట్టుకుంటా, వడలు వేసేటప్పుడు నేను దాంట్లో కొన్ని వేసేసుకుంటా కాబట్టి బ్యాళ్ళే ఒక గిన్నె నిండా పక్కన పెట్టేసుకొని ఇలా బ్యాళ్ళన్నీ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటా ఆమె తిరుగుతూ ఉంటే కనుక తర్వాత ఇవన్నీ బ్యాళ్ళు యాడ్ చేసి కొన్ని సగానికి పైన యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లము ఇవన్నీ వేసేసుకున్నా. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కదా, అన్నీ వేసేసుకుంటా మళ్ళీ బ్యాళ్ళు వేసేసి అన్నీ వేసేసుకున్నా. దాంట్లోనే నేను తగినంత ఉప్పు, సోలా పొడి కూడా దాంట్లోనే యాడ్ చేసేసుకున్నా కొంచెం అంతా. మళ్ళీ పక్కన కలపాలంటే మళ్ళీ చేతితో పెట్టి అంతా కలబెట్టాలి, ఇదైతే బాగా కలిసిపోతుంది అని చెప్పేసి తగినంత ఉప్పు కొద్దిగానే అది సోలా పొడి వేసుకునింది, పసుపు కూడా కొంచెం వేసుకున్నా. వేసేసి బాగా మిక్సీ పట్టేసుకొని మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకోటుగా ఉండేటట్టు గ్రైండర్ పట్టేసుకొని తర్వాత తీసి ఇంకా చూడండి కొత్తిమీర కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకున్నా. కరివేపాకు ఇంకా నేను తీసి పెట్టుకున్నా కదా ఈ బ్యాళ్ళు కూడా కలిపేసుకొని అన్నీ ఇంకా ఏమైనా వడలకు ప్రిపేర్ చేసుకున్నా. అంతా మొత్తం కలిపి పెట్టేసుకొని ఇంకా వడలు పేపర్ మీద ఇలా దాని మీద పేపర్ మీద తట్టుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకున్నా. ఆయిల్ బాగా మరిగిపోయింది చూడండి, అన్నీ ఇలా వేసేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా వీడియో చూసిన తర్వాత మా అలసంద వడలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మీరు అలసంద వడలు చేసింటే కనుక మీ టేస్ట్ ఎలా ఉన్నిందో మీరు కామెంట్ పెట్టేసేయండి. అన్నీ ఇలా వేసేసుకొని వాయుకు నాలుగే అయినాయండి, కొంచెము తొందరగా పిండి అయిపోవాలని కొద్దిగా పెద్ద పెద్ద వేసిన నాలుగు అయినాయి. ఇలా నాలుగు వేసుకొని కాల్చుకుంటా తీసుకుంటా చూడండి, ఒక పక్కన బాగా కాలినట్టున్నాయి, ఇంకా తిప్పుకుంటే ఇటు సైడ్ కూడా కాలిపోతాయి. ఇలా రెండు పక్కల కాల్చుకున్న తర్వాత ఇంకా తీసేసుకోవడమే. అన్నీ ఇలాగే కాల్చుకున్నానండి. చికెన్ సూపు ఆల్రెడీ మీకు వీడియో నేను పెట్టానని చెప్పేసి అది పెట్టలేదు. చికెన్ సూపు ఊరికే మామూలుగా క్లిప్పు పెట్టిన, వడల్లోకి కూర వేసుకునింది అది క్లిప్పు పెట్టేసిన. అన్నీ ఇలాగే బాగా కరకరలాడుతూ వేయించుకోవాలి. అలసంద వడలు చాలా టేస్టీగా వచ్చినాయండి.
ఎంత బాగా వచ్చినాయో. ఇలా మనము బ్యాళ్ళు అనేటి కొన్ని తీసి పైన జల్లుకుంటే కనుక ఆ వడలు కరకరలాడుతూ బాగుంటాయి. చూడండి, అలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి నా స్టైల్లో. దీని తర్వాత ఇంకా కూర పెట్టేసుకొని చేసేసుకున్నాను నేను. కూర అయిన తర్వాత ఇంకా రెండు కలిపి అయిపోయింది కూర. మరీ ఎక్కువ సూప్ చేయలేదు, లైట్గా చేసుకున్నా. లైట్గా చేసుకొని ఇలా వడలు పెట్టేసుకొని చికెన్ వేసేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. అందరికీ బాయ్.